Fourth estate news వార్తలకి స్వాగతం. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు గొండు శంకర్ జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే హోదాలో తొలి పుట్టినరోజు జరుపుకుంటున్న శంకర్ను టీడీపీ శ్రేణులు, అభిమానులు శుభాకాంక్షలతో ముంచెత్తారు. ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందాలి అని ఆకాంక్షిస్తూ వేద పండితులు వేదాశీర్వచనం అందజేశారు. ఈ వేడుకల్లో నగర పార్టీ నాయకులు, అనుబంధ విభాగాల నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలు, గ్రామీణ గార మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.